నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
డాక్టర్ బి.ఆర్. ambedkar konaseema jilla mummidivaram మండలం చిన్నకొత్తలంక గ్రామంలో త్రాచుపాము కూన కలకలం రేపింది. స్థానికుడు పచ్చమట్ల సీతారామరాజు ఇంటి బెడ్రూమ్లో పాము కదలాడుతున్నట్లు గమనించిన కుటుంబ సభ్యులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే వారు snake catcher గణేష్ వర్మకు సమాచారం అందించారు. అప్పటి వరకు ఆందోళనలో ఉన్న కుటుంబ సభ్యుల మధ్యకు చేరుకున్న గణేష్ వర్మ చాకచక్యంగా పామును పట్టుకుని డబ్బాలో బంధించారు. దీంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ సందర్భంగా గణేష్ వర్మ మాట్లాడుతూ వేసవి తాపం కారణంగా పాములు నివాస గృహాల్లోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు.
క్యాచర్ వర్మ అండి. డాక్టర్ బీఆర్ ambedkar konaseema jilla mummidivaram మండలం చిన్న కొత్త గ్రామంలో నాకు రాత్రి పాము ఉందని, బెడ్రూమ్లో పాము ఉందని నాకు వెంటనే ఫోన్ చేశారండి. ఫోన్ చేసిన సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. నేను వెళ్ళేలోంగి బెడ్రూమ్లో మంచం పక్కన అయితే ఈ ఒక త్రాచుపాము పిల్ల అనేది ఉంది. దాన్ని పట్టుకుని డబ్బాలో పట్టుకుని సురక్షితమైన ప్రాంతంలో వదిలేస్తున్నాం. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న జనం అందరూ కూడా ఈ పాముల పట్ల పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ పాములన్నీ కూడా పిల్లల్ని పెట్టి సీజన్, అలాగే పిల్లలన్నీ కూడా ఇళ్లలోకి, పాములన్నీ కూడా ఈ చుట్టూ ఉన్న ఈ గడ్డి మందులు అవి కొట్టేయడం వల్ల పాములన్నీ కూడా ఇళ్లల్లోకి అవి వచ్చేస్తున్నాయి. ప్రజలు పిల్లలు అందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే మొన్న రీసెంట్గా కూడా ఒక రాజుపాలెం అన్న ఒక మహిళ పాము కాటుకి చనిపోవడం జరిగింది. ప్రజలందరూ కూడా పాముల పట్ల పాములే ఉన్నాయని వాటిని చూసి పట్టుకోవటం, వాటితో ఎలా కొలం ఆడటం. అలాగే మొన్న mummidivaram మండలంలో కూడా ఒక ఆయన మెల్లో వేసుకుని పాముతో అయ్యి ఆడుకోవటం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ పాములు అంటే చాలా విషపూరితమైన పాములండి. వెంటనే కరిచిన వెంటనే చచ్చిపోవటం జరుగుతుంది. ఎప్పుడైనా పాము కరిచిన వెంటనే భయపడకుండా దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ వెళ్ళి వెంటనే వైద్యం చేయించుకోవాలి. అలాగే పాము ఏదో కరిసింది కదా అని ఇంట్లో కూర్చోవటం, తర్వాత చూసుకుందాం అని లొంగ ప్రాణాలు ఈ సంవత్సరంలో చాలామంది పాము కాటుకి చాలామంది చనిపోతున్నారు. ప్రజలు పిల్లలు అందరూ కూడా రాత్రిలప్పుడు అయ్యి వెళ్ళేటప్పుడు ఒక టార్చ్ లైట్లు కానీ కొంచెం సేఫ్టీ చెప్పులు అవి అన్నీ వేసుకుని వెళ్ళవలసింది కోరుతున్నాం అండి. ఎక్కడైనా పాము వస్తే నాకు వెంటనే సమాచారం అందించండి. సమాచారం మేరకు వచ్చి పట్టుకుని దీన్ని కొంచెం సురక్షితమైన ప్రాంతంలో వదిలేస్తాం. పాములు ఎవరు కూడా దయచేసి చంపొద్దు.
ఈ చివరి చిట్టి ఆ పక్కన పంచబడి సార్.
తలుపు పెడుతుంటే ఇలా తలుపు తలుపు తీసాక తలుపు పక్కన పోతుంది. మరి ఎక్కడ నుంచి వచ్చిందో తెలియదు అసలు మరి.
ఇది ఎప్పుడు నాలుగు గంటలకు వచ్చింది.
నాలుగు గంటలకు వచ్చిందండి.
ఆ?
నాలుగు గంటలకు వచ్చింది.
కాదు, తడి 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 కాదు, అలాగే తగిలింది.
చేశానండి. ఏ పక్క లోపడండి?
పై పై ఆ పక్క పెట్టి డబ్బా పట్టుకొస్తాను.
ఎంత చూడది
అ- అలాగే పాకింది.
ఏం కాదు చూడండి.
ఎనభై నాయుడు చచ్చి చివరి పైది పై పై
అదిగో
లైట్ వేస్తాను. ఉండు ఉండు, ఇస్తున్నా, ఉండు, లైట్ వేస్తాను.
ప్రపంచం అంతా ఉంటుంది, ఇక్కడే ఉండదు.
కంట్రోల్ పెట్టారండి.
ఇంకేం ఇంకేం నువ్వు మళ్ళీ ఎందులో ఎందులో వస్తే నాకు ఓపిక లేదు.
సరిపోతుంది స్వామి.
శుభ్రంగా తుడిపించి
మంచిది.
పెద్ద ఉండాలి.
సరిపోద్దండి.
సరిపోతుందండి.
ఎందుకని మళ్ళీ
కాదు, పాడికి అనిపిస్తుంది.
చాలా అదృష్టమండి ఇంకా ఈ వెంటనే పట్టేసుకుంటుంది.
మీ సెల్లేనా? మీ చేతిలో చల్లగాదంటారు కెమెరా అంటే కెమెరా ఇది కూడా నీళ్ళు కాదు లోపలికి.
ఒకసారి ఆ, సరే, ఒకసారి ఉండండి అయితే అది డబ్బా ఇస్తాను.
హలో.
లైట్ దేవుడు గారు లాగుతుంది కదా.
బాగున్నాడు, ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఎలా అలా కంగారు పడుతుంది. ఏం చేసి నడు, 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 నడు. మూత.
దానికి ఏమన్నా బెజ్జం పెట్టాలి మరి.
అందుకనే అగరత్తులు
ఆగత్తలు
మీరు.
మూడు అగరత్తులు.
అగ్గిపెట్టి కూడా అక్కడ ఉంది.
మూత.
latestnews update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.